Devara పాటలు తూటాల్లా దూసుకెళితే గ్లింప్స్ని మించేలా ట్రైలర్ పాన్ ఇండియా మార్కెట్ అటెన్షన్ని లాక్కుంది. అదీగాక యుఎస్లో యాభై వేల టికెట్లు Devara విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో అమ్ముడుపోయాయి. ఇలా చాలా చాలా రికార్డులు ముంబై, చెన్నై, బెంగళూరులో ప్రమోషన్స్ వల్ల పెరిగిన ఎమోషన్స్ అన్నీ బాగున్నాయి. ఎటొచ్చి తెలుగు రాష్ట్రాల్లో ప్రమోషన్ మీదే రోజుకో వార్త నెట్లో చక్కర్లు కొడుతోంది. అయితే ఇప్పుడు ఈ సండేకి జరిగే Devara బిగ్ ఈవెంట్కి ముగ్గురు పాన్ ఇండియా మొనగాళ్లు గెస్టులుగా రాబోతున్నారు. Devara ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్తో సలార్ మూవీ తీసి ఏడు వందల యాభై కోట్లు, యష్తో కేజీఎఫ్ రెండు భాగాలు తీసి ఐదు వందల కోట్లు ప్లస్ పన్నెండు వందల కోట్లు రాబట్టిన ప్రశాంత్ నీల్ Devara బిగ్ ఈవెంట్కి ఒక గెస్ట్గా రాబోతున్నాడు. NTR తో నాలుగు బ్లాక్ బస్టర్లు తీసి అందులో ఒక దాంతో పాన్ ఇండియానే కాదు గ్లోబల్ మార్కెట్ని షేక్ చేసిన రాజమౌళి కూడా ఈ ఈవెంట్లో జాయిన్ కాబోతున్నాడు. ఇక అరవింద సమేతతో NTR ట్రాక్ మార్చిన త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా Devara బిగ్ ఈవెంట్కి గెస్ట్గా వస్తున్నాడు. అయితే చీఫ్ గెస్ట్ మాత్రం చరణ, ప్రభాస లేదంటే మహేష అన్నది తేలలేదు. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా రామ్ చరణ్ రంగంలోకి దిగొచ్చని ప్రచారం అయితే జరుగుతోంది.